మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ఏడిద ప్రసన్నలక్ష్మి గారు రచించిన బామ్మ. ఒక చక్కని కథని వినేద్దామండి. చదువుకి వయసుతో పనేముంది అన్నది బామ్మ. భర్త పోయాక చదువుకుంటున్న అరవై ఏళ్ల పార్వతి గారిని తక్కువ చేసి మాట్లాడానని ఆవిడకే వంతపాడింది బామ్మ. నువ్వెన్నైనా చెప్పు బామ్మ, ఈ వయసులో ఆవిడ చదువుకునే కంటే వాళ్ళ పిల్లలకు ఆస్తులన్నీ అప్పజెప్పేసి కృష్ణారామ అంటూ ఒక చోట కూర్చోవచ్చు కదా. లేదంటే మనములతో హాయిగా కథా కాలక్షేపం చేస్తూ ఉండొచ్చు కదా అన్నాను ఆవిడ గురించి బాగా తెలిసిన దాన్ని అవడంతో. అసలు పార్వతి గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? మనుషుల పైకి కనిపిస్తున్నంత మాత్రాన ఆనందంగా ఉన్నారని అనుకోకూడదు. పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాకనే వస్తాయి ఆ వయసులో ఇబ్బందులన్నీ. ఆవిడ భర్తే బ్రతికుంటే పరిస్థితులు ఏ విధంగా ఉండేవో గాని అతను లేకపోవడం వల్ల, ఆవిడ ఎక్కువ చదువుకోకపోవడం వల్ల ఆ ఇంట్లో జరుగుతున్న రాజకీయాలు అర్థం కాకుండా పోతున్నాయంట అన్నది బామ్మ. అదేంటి బామ్మ, ఇప్పుడు పార్వతీ గారికి వచ్చిన లోటేమిట్టా? ఇంట్లో కూడా రాజకీయాలుంటాయా? బామ్మ చెప్పే రహస్యాలు ఏమైనా ఉంటాయా అని ఆరా తీశాను. ఏం చెప్పమంటావే తల్లి, నలుగురు పిల్లల్ని కన్నదే గాని ఎవరి మటుకు వాళ్లే స్వార్థంగా ఆలోచిస్తారు. వాళ్ళ ఆయన పోతూ పోతూ మొత్తం ఆస్తి అంతా ఆవిడ పేరునే రాసిపోయారంట. పెద్ద కొడుకు మాత్రమే ఆవిడతో కలిసి ఉంటున్నాడంట. ఆ విషయం నీకు తెలుసు కదా. చిన్న కొడుకు ఎక్కడో దూరంగా ఉంటూ అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటాడట. కూతుళ్ళిద్దరికీ పెళ్లి చేసి పంపేసినా తల్లి దగ్గర నుంచి ఇంకా ఏదో వస్తే బావుండనని ఆశిస్తూ ఉంటారట. సరే కదా అని తన పుట్టింటి వారిచ్చిన నాలుగెకరాల పొలాన్ని కూతుళ్ళకి ఇద్దామనుకుంది. తీరా ఆ పొలాల దస్తావేజులు పెద్ద కొడుకు పేరు మీద మారిపోయి ఉన్నాయట. అదేమిటి మేమంతా లేమా, పొలమంతా పెద్ద కొడుకే రాసేశావని చిన్న కొడుకు కూతుళ్ళు తల్లిని పట్టుకొని నిలదీశారు. పెద్ద కొడుకు రెండు మూడు సార్లు తన దగ్గర ఎందుకు సంతకాలు పెట్టించుకోమంటున్నాడో తెలియకపోయినా సంతకం చేసేసిన విషయం గుర్తొచ్చి కొడుకు తనను మోసం చేశాడని తెలిసొచ్చింది. ఆ విషయం బయటపెట్టి కొడుకును అవమానించాలని అనుకోలేదు. మిగిలిన పిల్లలకు ఏదో సర్ది చెప్పి దోషిగా నిలబడిపోయింది పార్వతమ్మ గారు. ఇకపైనన్నా ఆ కాగితాల్లో ఏమి రాసుందో తెలుసుకోవడానికైనా తను చదువుకోవాలనే నిర్ణయం తీసుకుంది. ఆడదానికి సంతకం వస్తే చాలనుకుంటే కడుపున పుట్టిన కూడా ఈ విధంగానే ఎవరికి వాళ్ళ స్వార్థంతో ఆలోచిస్తారు అని చెప్పింది బామ్మ. బామ్మ చెప్పింది విన్నాక పార్వతమ్మ గారికి ఇంట్లోనే జరిగిన మోసానికి ఆవిడ తీసుకున్న నిర్ణయం సరైనదే అనిపించింది నాకు. సరే బామ్మ, చదువుకోవడానికి వయసుతో సంబంధం లేదని ఒప్పుకుంటాను. ఆవిడతో పాటు నువ్వు చదువుకోవచ్చు. నువ్వు కూడా పెద్దగా ఏమీ చదువుకోలేదు కదా అన్నాను. అదేమిటే నువ్వు మరీను, ఈ వయసులో నాకు చదివేమిటి? జిత్తుల మారితనంతో నా ఆస్తులు కాజేయడానికి, సంతకం పెట్టించుకోవడానికి కూడా నా దగ్గర దమ్మిడి ఆస్తి కూడా లేదుగా అంటూ పకపకా నవ్వడం మొదలుపెట్టింది మా బామ్మ బోసి నోరేసుకొని. బామ్మ మాటలు విన్నాక నేను కూడా నోరు ఆవలించాను. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.